హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మంగళవారం అష్టమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. అష్టమి తిథి అంటే వారాహి అమ్మవారిని, కాలభైరవుణ్ణి పూజిస్తాము. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే కాలభైరవుణ్ణి ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ పరిహారం మంగళవారం కుజహోర సమయంలో చేయటం మంచిది. కుజహోర సమయం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు. మనకు కావలసింది ఒక యాలుక, ఒక రెడ్ కలర్ పెన్ కానీ, స్కెచ్ పెన్ కానీ, మార్కర్ కానీ, లేకపోతే green colour, blue colour pen అయినా తీసుకోండి. మీకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవాలి, నాకు ధనం నలుదిక్కుల నుండి వచ్చి చేరాలి, ఇలా money ఎఫర్మేషన్ చెప్పుకోండి. పాజిటివ్గా చెప్పుకోండి. ఎటువంటి నెగటివ్ ఆలోచన లేకుండా పాజిటివ్గా చెప్పుకోండి. యాలుక ఒక సైడు 897 అనే ఏంజల్ నెంబర్ని రాయండి. ఇంకొక సైడు 520 అనే angel number రాయండి. మీకు నలుదిక్కుల నుండి ధనం వచ్చి చేరుతుందని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ కొంచెం సేపు అలాగే పాజిటివ్గా ఎఫర్మేషన్ చెప్పుకోండి. తర్వాత ఈ యాలుకను మీ money పర్స్లో కానీ, వ్యాలెట్లో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ ధనాన్ని భద్రపరిచే చోట ఉంచండి. మీరు బిజినెస్ చేసే చోటైనా ఈ యాలుకను పెట్టుకోవచ్చు. ఇలా ఎన్ని వారాలు ఉంచాలంటే ఒక 2 వారాలు ఉంచండి. తర్వాత ఈ యాలుకను పారే నీటిలో వేసేయండి. ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతుంది. ధనం నలుదిక్కుల నుండి వచ్చి చేరుతుంది. స్వస్తి.